హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK talks ఛానల్కి స్వాగతం.
శ్రీరామనవమి రోజున గుడికి వెళ్ళినప్పుడు ఈ తప్పులు అస్సలు చేయకండి. మన hindu మతంలో ఏదైనా పండగ వస్తే చాలు హిందువులందరూ గుడికి వెళ్తారు. అయితే చాలామంది గుడికి వెళ్ళినప్పుడు తమకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేస్తారు. తెలియక చేసే ఈ తప్పుల వలన జాతకంలో దోషాలు ఏర్పడి జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి. కాబట్టి గుడికి వెళ్ళినప్పుడు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఏప్రిల్ పదిహేడవ తేదీన అనగా బుధవారం రోజున శ్రీరామనవమి వచ్చింది. కాబట్టి ఈ రోజున దేవాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోలో చెప్పే తప్పులను మాత్రం అసలు చేయకండి. ఒకవేళ ఇలా చేస్తే ఈ సంవత్సరం అంతా మీరు కష్టాలు పడాల్సిందేనని పండితులు సూచిస్తున్నారు. మహిళలు దేవాలయానికి వెళ్ళేటప్పుడు కుంకుమ బొట్టు ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలాగే తలలో పువ్వులు కూడా పెట్టుకోవాలి. గుడికి వెళ్ళేటప్పుడు ఎర్రటి వస్త్రాలు ధరించి వెళ్తే చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు వస్త్రాలను ధరించి గుడికి వెళ్ళకూడదు. అలాగే గంజి వస్త్రాలు వేసుకుని దేవాలయంలోకి వెళ్ళకూడదు. గుడికి చేరుకోగానే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఏ దేవాలయానికి వెళ్ళినా మొదట ధ్వజస్తంభాన్ని దర్శించాలి. దేవాలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో పాటు కలిపి చేయాలి. అప్పుడే ప్రదక్షిణలు పూర్తయినట్టు అవుతుంది. దేవాలయంలోకి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేయాలి. ఎందుకంటే ధ్వజస్తంభం కూడా స్వామి రూపమే. మన ప్రదక్షిణలు చేసే సమయంలో తప్ప మిగతా సమయాలలో దేవాలయాలలో ఉండేటువంటి ధ్వజస్తంభం నీడను మన మీద పడకుండా జాగ్రత్త పడాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం అని జపిస్తూ ప్రదక్షిణలు చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న తర్వాత గుడిలోకి వెళ్ళి గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. చాలామంది ఆలయాలలో ఉన్న దేవుడి విగ్రహాలను తాకాలని తెగ ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ విగ్రహాలను తాకకుండా దేవుని దర్శనం చేసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. దేవుడి విగ్రహాన్ని తాకటం వల్ల విగ్రహాల పవిత్రత దెబ్బతింటుందంట. దీనివల్ల దైవశక్తికి విఘాతం కలిగిస్తుందని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ఆలయంలో దైవ దర్శనం చేసుకునేటప్పుడు దేవుడి విగ్రహాలను తాకకుండా ఉండటమే మంచిదని పండితులు సూచిస్తున్నారు. దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి దేవుడికి నమస్కారం చేయకూడదు. కొంచెం ప్రక్కగా నిలబడి చేతులు జోడించి దేవుడికి నమస్కారం చేసుకోవాలి. చాలామంది అర్చన చేయించుకునేటప్పుడు గోత్రం పేరు మాత్రమే చెప్తారు. కానీ అర్చన చేయించుకునేవారు గోత్రం పేరు, ఇంటి పేరు, ఇంటి పెద్ద నక్షత్రం పేరు ఖచ్చితంగా చెప్పాలి. అప్పుడే మీరు చేసే అర్చనకు పుణ్యఫలితం దక్కుతుంది. పదకొండు అనేది చంద్రుడికి ఇష్టమైన సంఖ్య. కాబట్టి దేవాలయంలో ఉన్న దేవుడి హుండీలో పదకొండు రూపాయలు వేస్తే దేవుడి అనుగ్రహం వల్ల మీ అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. దేవుడి హుండీలో నూట ఒక రూపాయలను వేస్తే అఖండ రాజయోగం, అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. శాస్త్రాల ప్రకారం దేవుడి హుండీలో కానుకలు వేయకపోయినా పర్లేదు, కానుకలు వేస్తేనే దేవుడు కరుణిస్తాడనేది ఏం లేదు. కానీ మీరు హుండీలో వేసిన డబ్బును ఇతరుల సాయంకు వినియోగిస్తే అది పుణ్యంగా మారి హుండీలో కానుకలు వేసిన వారికి మంచి జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ తమకు తోచినంతలో హుండీలో కానుకలు వేస్తే మంచిదని అంటారు. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు దేవుడి దర్శనం మాత్రమే చేసుకుంటారు. కానీ పండగ రోజుల్లో మాత్రం గుడిలో ఉన్న దేవుడిని దర్శించిన తర్వాత గుడి ప్రాంగణంతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఎవరైతే పర్వదినాలలో దేవాలయంలో దీపం వెలిగిస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించి మీ కుటుంబంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారు. ముఖ్యంగా దేవాలయంలో ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే మాత్రం ధనం, సౌఖ్యం, ఆరోగ్యం లభిస్తాయి. కానీ దేవుడికి ఎదురుగా మాత్రం దీపారాధన అసలు చేయకూడదు. ధ్వజస్తంభం దగ్గర కానీ గుడి ప్రాంగణంలో ఉన్న చెట్ల దగ్గర కానీ దీపం వెలిగించాలి. చాలామంది గుడిలో ప్రదక్షిణ చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని తాకుతూ ఉంటారు. కానీ ఇది మహాపాపం. గుడి వెనుక భాగంలో రాక్షసులు ఉంటారంట. కాబట్టి ప్రదక్షిణ చేసే సమయంలో గుడి వెనుక భాగాన్ని మాత్రం ముట్టుకోకూడదు. గుడిలో ప్రదక్షిణలు చేస్తే సర్వపాపాలు తప్పిపోయి దేవుడి ఆశీర్వాదం లభిస్తుంది. సాధారణంగా ఎటువంటి దేవాలయంలో అయినా కనీసం మూడు ప్రదక్షిణలు చేస్తే మంచిది, తప్పనిసరిగా చేయాలి. అయితే ఆంజనేయ స్వామి దేవాలయంలో మాత్రం కనీసం తొమ్మిది లేదా పదకొండు ప్రదక్షిణలు మాత్రం ఖచ్చితంగా చేయాలంటున్నారు. ఇలా చేయడం ద్వారా మీకున్న దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ప్రదక్షిణలు చేసేటప్పుడు చాలా నెమ్మదిగా దేవుడి నామస్మరణ చేస్తూ ఇతర ఆలోచనలు మన మనసులోకి రాకుండా ఆ భగవంతుని స్మరిస్తూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఆధ్యాత్మికత పండితులు చెప్తున్నారు. గుడిలో తీర్థం తీసుకునేటప్పుడు మూడు సార్లు విడివిడిగా పుచ్చుకోవాలి. వెంట వెంటనే మూడు సార్లు తీసుకోకూడదు. తీర్థం తీసుకోవడం వల్ల చెయ్యి ఎంగిలవుతుంది. ఎంగిలి చేతిని తలపై రాసుకోకూడదు. తీర్థం తీసుకున్న చేతిని నీటితో శుభ్రం చేసుకోవాలి. సంతానం లేని వారు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మహిళలు ఆలయంలోకి జుట్టు విరబోసుకొని ప్రవేశించరాదు. ముఖ్యంగా శుభ్రమైన చీరని ధరించాలి. గుడికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో అస్సలు వెళ్ళకూడదు. మనకు తోచినంతలో పండ్లు లేదా పూలు ఏదో ఒకటి తీసుకెళ్లి దేవుడికి సమర్పించడం మంచి సాంప్రదాయం. ముఖ్యంగా శ్రీరామనవమి రోజు దేవాలయానికి వెళ్ళేవారు తమలపాకులను మాత్రం ఖచ్చితంగా దేవాలయానికి తీసుకువెళ్ళండి. అలాగే ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత మనం అబద్ధాలు అసలు చెప్పకూడదు. ఎందుకంటే దేవాలయంలోకి వచ్చినప్పుడు స్వచ్ఛమైన మనసుతోనే దేవుడిని స్మరించాలి. దేవాలయంలో ఉన్న గోమాతకు పచ్చిగడ్డి తినిపిస్తే మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. ఆలయం నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. కాసేపు కూర్చున్నాక కాళ్ళను కడుక్కోవాలి. విష్ణు స్వరూపమైన అరటి చెట్లను దేవాలయంలో నాటితే సర్వదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. సాంప్రదాయానికి విరుద్ధంగా వస్త్రాలు ధరించకూడదు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.